చేగుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ చేగుంట మండల శాఖ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షులు మల్లేష్ కౌర్ సిద్దిపేట బీజేపీ అధ్యక్షులు బైరి శంకర్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పరిపాలనలో ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయటం లేదని రఘునందన్ రావు ఎంపీ అయినా మొదటి సంవత్సరంలోనే ఎన్నో ప్రజల సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు చేగుంట మెదక్ వెళ్లే రహదారిలో ఉన్న రైల్వే గేట్ వద్ద ఫ్లైవర్ శాంక్షన్ చేయించడం జరిగిందని ఇది వంద శాతం కేంద్ర ప్రభుత్వ నిధులతో మంజూరు చేయడం జరిగిందన్నారు నలభై ఐదు వేల కోట్ల నిధులు మంజూరు చేయించి ఇక్కడ వేయడం జరుగుతుందని ప్రజలు ఎన్నో సంవత్సరాల కళ నెరవేరుతుందని ఆగస్టు రెండవ తేదీ ఇక్కడ శంకుస్థాపన మేదిక్ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేశ్ కౌర్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరీ శంకర్ జిల్లా ఎన్నికల ఇన్ఛార్జి కనకయ్య మండలపాటి అధ్యక్షులు ఎల్లారెడ్డి చేగుంట మండల మాజీ అధ్యక్షులు చింతల భూపాల్ చేపట్న అధ్యక్షులు సాయి ప్రసాద్ రాష్ట్ర ఓబీసీ కార్యవర్గ సభ్యులు కరణం గణేష్ రవికుమార్ దుబ్బాక నియోజకవర్గ కో కన్వీనర్ గోవింద్ మండల జెడ్పీటీసీ ఎన్నికల ఇన్ఛార్జి భిక్షపతి మాజీ ఏఎంసీ చైర్మన్ గడ్డమిది సుజాత మహిళా మోర్చా అధ్యక్షురాలు లావణ్య నాగభూషణం మాజీ ఎంపీపీ పాండు తదితరులు పాల్గొన్నారు ఈ యొక్క రైల్వే గేటు వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉండి మరి ఎంపీ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు ఈ యొక్క రైల్వే ఫ్లైఓవర్ను మరి శాంక్షన్ చేయించి తీసుకొచ్చి మరి అతి త్వరలో అతి త్వరలోనే ఈ యొక్క పనులు కూడా ప్రారంభమైత ఆగస్టు ఇప్పుడే చెప్తున్నారు ఆగస్టు రెండు తారీఖు ఈ యొక్క భూమి పూజ కూడా కార్యక్రమం ఉంటుంది కాబట్టి మరి ఈ యొక్క ఫ్లైఓవర్ వారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది మెదకు వెళ్ళే రహదారిపై నలభై ఐదు కోట్లతో నలభై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులతోటి రైల్వే ఓవర్ ఓవర్ బ్రిడ్జ్ను మంజూరు చేసిన మా మెదక్ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అలాగే మా ఎంపీ గారి కోరిక మేరకు నలభై ఐదు కోట్లు మంజూరు చేసిన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి మా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇవాళ వాళ్ళ చిత్రపటాలకు ఇలా చేగుంట చివరస్తాలో పాలాభిషేకం చేయడం జరిగింది చాలా సంతోషం ఇక్కడ ఉండబడే ప్రజానికానికి అందరికీ ఉపయోగపడే రైల్వే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మంజూరు చేసినందుకు మన ఎంపీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం అలాగే ఆగస్టు రెండవ తారీఖు నాడు ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జిను రైల్వే శాఖ మంత్రితోనే భూమి పూజ చేయడం జరుగుతా ఉన్నది కాబట్టి ఈ చుట్టుపక్కల ఉండబడే పెద్ద ఎత్తున ప్రజలు కార్యకర్తలు అందరూ అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా మెదక్ పార్లమెంట్ సభ్యులు సభ్యులు బాలవనేని రవీనందన్ రావు గారికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ యొక్క గత చాలా సంవత్సరాల నుంచి మరి కాంగ్రెస్ ప్రభుత్వం సంపాదిస్తుంది కానీ ఏ యొక్క అభివృద్ధి కార్యక్రమము నిర్వహించలే వరకు మరి వారు రఘునందన్ గారు ఎంపీ అయిన సంవత్సరం కాలంలోనే మరి ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ వారు యుద్ధ ప్రాతిపదికన నిర్వహిస్తారు అందులో భాగంగానే ఈరోజు చేగుండ ఫ్లైఓవర్ రైల్వే ఫ్లైఓవరు మరి పార్లమెంట్లో ప్రవేశపెట్టి మరి వంద శాతం కేంద్ర నిధులతోని నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి మరి ఎన్నో సంవత్సరాల కళ నెరవేర్చడం జరిగింది మరి ఈ యొక్క రైల్వే బ్రిడ్జి ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది మరి రోజు యాభై సార్లు